భారత్లోని శుద్ధి చేసే ఆహార పదార్థాలకు మంచి విపణి ఉంది. అయినా భారత ఆహార విక్రయాల్లో శుద్ధి చేసిన ఆహారాల వాటా కేవలం పది శాతమే. ఈ విధంగా చూస్తే ఒకసారి భారత్లో శుద్ధి చేసిన ఆహారం విలువ చాలా శుద్ధి చేసిన టెన్ పర్సెంట్ ఉంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా సు వ్యవసాయ ఉత్పత్తులు శుద్ధి చేయడం శుద్ధి పరిశ్రమలు అంటే ఆహార శుద్ధి పరిశ్రమల్లో చూ డెవలప్ చేయవలసిన పరిస్థితి అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. భారతదేశ వ్యవసాయోత్పత్తుల పరిశ్రమ విలువ ఎంతంటే దాదాపు ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు అనమాట. భారతదేశ వ్యవసాయోత్పత్తుల పరిశ్రమ విలువ ముప్పై నాలుగు లక్షల కోట్లు. అయితే ప్రపంచ ఆహార శుద్ధి పరిశ్రమలో భారత వాటా కేవలం రెండు శాతమే. ప్రపంచ ఆహార శుద్ధి పరిశ్రమలో భారత వాటా కేవలం రెండు శాతం మాత్రమే ఫిక్కీ బోస్టన్ కన్సల్టింగ్ గ్రూపులు అంచనా వేశారన్నమాట. బ్రెజిల్లో డెబ్బై శాతం, చైనాలో ఇరవై మూడు శాతం పండ్లు కూరగాయలు ప్రాసెస్ చేస్తున్నారు. బ్రెజిల్లోని డెబ్బై శాతం పండ్లు ఫ్రూట్స్ ప్రాసెస్ చేస్తుంటే చైనాలోని ఇరవై మూడు శాతం ప్రాసెస్ చేస్తారు పండ్లు కూరగాయలు ప్రాసెస్ చేస్తున్నారు. కానీ భారత్లో ఇది రెండు శాతమే. అంటే చైనాలో ఇరవై మూడు శాతం చేస్తుంటే బ్రెజిల్లో సెవెంటీ పర్సెంట్ చేస్తే భారత్లో టూ పర్సెంటే ప్రాసెస్ చేయగలుగుతున్నాం. భారత్లో ఇది రెండు శాతమే. అంటే నిల్వ రవాణా సౌకర్యాలు లేక ఇండియాలో దాదాపుగా రెండు లక్షల కోట్ల విలువైన వ్యవసాయ ఉత్పత్తులు నష్టపోతున్నాయని ఒక అధ్యయనం కూడా వెల్లడిస్తుంది. భారత్లో డెబ్బై తొమ్మిది కోట్ల టన్నుల ఆహార ధాన్య నిల్వ వసతులు ఉన్న భారత్లోని డెబ్బై తొమ్మిది కోట్ల టన్నుల ఆహార ధాన్య నిల్వ వసతులున్న మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల టన్నులు పండ్లు కూరగాయలకు మాత్రమే శీతలీకరణ సదుపాయాలు ఉన్నాయన్నమాట. అంటే శీతలీకరణ సదుపాయాలు ఉన్నది నాలుగు టన్నుల లోపే. అవి ప్రధానంగా నాలుగు రాష్ట్రాలకు పరిమితం అన్నమాట. దేశంలోని ఏడు వేలకు పైచిలుక వ్యవసాయ ఉత్పత్తి విపణి కమిటీలలో పన్నెండు వందల డెబ్బై మాత్రమే ఎలక్ట్రానిక్ జాతీయ వ్యవసాయ మార్కెట్ ఇనాంతో అనుసంధానమే ఉన్నాయన్నమాట. పొలం నుంచి వినియోగదారులకు చేరే వరకు అత్యాధునిక సేకరణ, మార్కెటింగ్, నిల్వ ప్రాసెస్ సౌకర్యాలు ఉంటేనే భారతీయ ఆహారం అభ్యుదయ ప్రాతిపదికన వేగంగా పరుగులు తీయగలదు. అది సాధించాలంటే మనం శుద్ధి దేశంలోని శుద్ధి పరిశ్రమను బాగా డెవలప్ చేయమాట. దేశంలోని పట్టణాలు విస్తరిస్తున్నాయి. అందువల్ల శుద్ధి చేసిన ఆహారాన్ని మంచి విపణి ఉంది. అయినా భారత ఆహార విక్రయాల్లో శుద్ధి చేసిన ఆహారం వాటా కేవలం పది శాతమే. తోటి వర్ధమాన దేశాలైన థాయిలాండ్, బ్రెజిల్లో ఆ వాటా శాతం ఇరవై నుంచి ఇరవై శాతం దాకా ఉంది. భారత్ సైతం టమోటా, ఉల్లి, ఆలు శుద్ధి నిల్వ రవాణాకు తక్షణ ప్రాధాన్యత ఇవ్వాలి. గిడ్డంగుల అభివృద్ధి నియంత్రణ సంస్థ ధృవీకరణ పొందిన శీతల గిడ్డంగి సంఖ్యను పెంచాలి. అక్కడి నుంచి వాటిని వినియోగదారులకు సరసమైన ధరలకు అందించాలి. ఈ మూడు పంటలను కాంట్రాక్ట్ పద్ధతిలో సాగు చేసి ప్రాసెస్ చేయడానికి అపార అవకాశాలు ఉన్నాయన్నమాట. ఏంటి టమోటా, ఉల్లి, ఆలు ఈ మూడు పంటలకి అపార అవకాశం. శుద్ధి చేసిన నాణ్యమైన ఆహార పదార్థాల ధరలు చాలా కాలం పాటు స్థిరంగా ఉండి ద్రవ్యోల్బణం అదుపు చేస్తారన్నమాట. టమోటా, ఉల్లి, ఆలు ప్రతి పంటలో ఈ ఈ మూడు పంటలు ప్రతిరోజు మనం వాడతాం కాబట్టి వీటిని ప్రాసెస్ చేయవలసిన అవసరం ఉందన్నమాట. భారత్లో తరచూ టమోటా, ఉల్లి, ఆలుగడ్డ ధరలు భగ్గుమంటున్నాయి. దానివల్ల ప్రజల ఇంటి పద్దులు తారుమారు అవుతున్నాయి. సరైన నిల్వ వసతులు కొరవడం, ఆహారశుద్ధి వెనుకబాటు వల్ల ధరల భారం తప్పట్లేదు భారతీయుడికి. ఇటీవల దేశవ్యాప్తంగా టమోటా ధరలు భగ్గుమన్నాయి. ప్రజలు అప్పట్లో మర్చిపోలేదు. కేంద్ర ప్రభుత్వం నిర్ణీత ధరకు కొన్ని చోట్ల విక్రయశాలలు తెరిచి నేపాల్ నుంచి అత్యవసరంగా టమోటాను దిగుమతి చేసుకున్న పరిస్థితి మిగు మిగులుపడలేదు. రెండు నెలల క్రితం వివిధ అంగళ్ళలో కిలో టమోటా రెండు వందల రూపాయలు కూడా విక్రయించారు. వాట్సాప్ ద్వారా మాత్రం అమ్మకాలు జరిపే వర్తకులు కొందరు వాటిని మరింత తక్కువకే అందించారు. ఉభయలు టోకు విపణి నుంచి టమోటాను తెచ్చుకున్న వాట్సాప్ విక్రేతలు ఖాతాదారులు నిలబెట్టుకోవడానికి తక్కువ ధరకు అమ్మకాలు జరిపాయి. వినియోగదారులందరికీ ఈ సౌకర్యం ఉండకపోవచ్చు. భారత్లో టమోటాలు, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు ధరలు తరచూ భగ్గుమంటూ ప్రజల వ్యయ భారాన్ని పెంచుతున్నాయి. ధరల పెరుగుదల వల్ల ప్రభుత్వాలు రాజకీయంగా ఇబ్బందులు పడ తప్పట్లేదు. అకాల వర్షాలు, మండిపోయి ఎండలు, వర్షాభావ పరిస్థితులు, తెగులు వంటి కూరగాయ తెలుగు తెగుళ్ళు, కూరగాయల, ఆహార ధాన్యాల వంట నూనెల ధరలు చుక్కలు తాకడానికి పరిపాటిగా మారాయి. వాతావరణ మార్పుల వల్ల ఈ ఈ తరహా ఇక్కట్లు మున్ముందు మరింత పెరగనున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో తెగులు ఆలస్యం వచ్చిన వర్షాలు బంగాళాదుంపలను అంటే రెండు వేల పంతొమ్మిదిలోని తెగుళ్ళు ఆలస్యంగా వచ్చిన వర్షాలు భారతదేశంలో బంగాళదుంపల పంటను దెబ్బతీయడంతో వారి వాటి బంగాళదుంపల ధరలు రెట్టింపయ్యాయి. ఇటీవల దేశంలో పలు చోట్ల రెండు నెలల్లోనే కిలో టమోటా పదిహేను నుంచి రెండు వందల ఇరవై ముప్పై రూపాయలు పెరిగింది. రాజస్థాన్లో జరిగే కురిసిన అకాల వర్షాలు, కర్ణాటకలో కుండపోత వానలు, ఆంధ్రాలో అరకొర వర్షాలు టమోటా దెబ్బను తీశాయి. అందుకనే ఎల్సీనో వల్ల దేశమంతటా అన్ని రకాల పంటల దిగుబడులు విశ్ విశేష విశ్లేషంగా దెబ్బతీస్తున్నారన్నమాట. ప్రపంచంలో చైనా తర్వాత అత్యధికంగా కూరగాయలు పండించే దేశమే భారతదేశం. కొన్ని చోట్ల పంటలు దెబ్బతిన్నా మిగతా ప్రాంతాల ఉత్పత్తి అందుకోవాలి. ప్రపంచ వ్యవసాయ ఉత్పత్తిలో భారత వాటా పదకొండు శాతం, ఎగుమతుల్లో మాత్రం భారత్ మూడు శాతమే. కూరగాయలు, ఇతర ఆహార పంటలను శీతలీకరణ కేంద్రాలు నిల్వ చేయడానికి ప్రభుత్వం భారతీయ రాయితీలు ఇస్తుందన్నమాట. ఎగుమతుల్లోని అంటే ప్రపంచంలోని వ్యవసాయ ఉత్పత్తులు భారత వాటా పదకొండు అయితే ఎగుమతుల్లో మాత్రం భారత వాటా మూడు శాతమే. అందుకని మనం ఏం చేయాలి, కూరగాయలు, ఇతర ఆహార పంటల శీతలీకరణ కేంద్రాలు నిల్వ చేయడానికి మనం జాగ్రత్త కృషి చేయాలన్నమాట. దేశీయంగా శీతల వసతులు సరైనంతగా అభివృద్ధి చెందలేదు. దేశంలో రెండు లక్షల కోట్ రెండు లక్షల కోట్ల వ్యవసాయం వ్యయంతో శీతలీకరణను ఏర్పాటు చేయడానికి వీలున్న అది కార్యరూపం దాల్చట్లేదు. ఫలితంగా పొలం పొలం నుంచి మార్కెట్ చేరువలోపే భారీగా పంట నష్టం జరుగుతుంది. ఫలితంగా కూరగాయల ధరలు పెరిగి ద్రవ్యోల్బణం విజృంభిస్తుంది. తద్వారా చెడిపోయే కూరగాయలు పండే పండ్లే కాకుండా పప్పు గింజలు, ఆహార ధాన్యాలు నిల్వ చేయడానికి తగిన సౌకర్యం లేక ఆహార ద్రవ్యోల్బణం ప్రజలను పీడిస్తుంది. టమోటా, ఉల్లి, ఆలుగడ్డ రేట్లు వినియోగదారులను సూచి ద్రవ్యోల్బణం పెంచుతున్నాయి అన్నమాట. టమోటా ధర రెండు వేల పదిలో ఉన్నట్టుండి పెరిగిపోవడంతో సిపిఐ జీరో పాయింట్ టూ హెచ్చింది. అంటే ద్రవ్యోల్బణం వినియోగదారుల ధరల సూచి పెరిగింది. రెండు వేల పదమూడులో మహారాష్ట్ర తీవ్ర అనావృష్టి వల్ల ఉల్లి ధర కొండెక్కింది. అదే సంవత్సరం అదే సంవత్సరం నవంబర్లో టమోటా ధరలు రెట్టింపై వినియోగదారుల సూచి రెండు దశాబ్దాల్లో ఎన్నడూ లేనంతగా పెరిగింది. అదే వినియోగదారుల సూచి కట్టడి చేస్తే కానీ ఆశించిన స్థాయిలో ఆర్థికాభివృద్ధి సాధించలేం. వినియోగదారుల సూచి తొంభై శాతం మేర నిత్యావసర సరుకుల ధరలపైన ఆధారపడి ఉంటుంది. వంట నూనెలు, వంటల గ్యాస్ ప్రధానంగా విదేశాల నుంచి దిగుమతి అవుతాయి కాబట్టి వాటి ధరల నియంత్రణ ప్రభుత్వం చేతిలో ఉండదు. కూరగాయ ధరలను అదుపు చేయడం మాత్రం ప్రభుత్వానికి సాధ్యమే. దీనికోసం మొదట మొదటగా వాతావరణ మార్పులు తట్టుకునే సాగు పద్ధతులను చేపట్టాలి. నాణ్యమైన విత్తనాలు రైతులకు అందించాలి. కూరగాయల నిల్వ కోసం శీతల గిడ్డంగులు నిర్మించి ఆహార శుద్ధి, రవాణా వసతులు విస్తరించడానికి రిజర్వ్ బ్యాంకు దేశ ఆర్థిక స్థితిగతిపై వెలువరించిన నివేదికలు సిఫార్సులు కూడా చేసింది. పొలాల్లో రైతుల నుంచి సేకరించిన మొదలుకొని మార్కెట్ వినియోగదారులు చేర్చే వరకు ఆధునిక యంత్రాలు నెలకొల్పాలి. ప్రస్తుతం ఆలు, ఉల్లిగడ్డలకు శీతలీకరణ సదుపాయాలున్నా వాటి నిల్వ పరిమాణం గురించి ఎప్పటికప్పుడు తెలియజేయగల యంత్రాంగం లేదు. శీతలీకరణ గిడ్డంగులు అత్యధికంగా ప్రైవేట్ రంగంలో ఉన్నందువల్ల అవి విధి అవి విధిగా తమ సమాచారాన్ని గిడ్డంగుల అభివృద్ధి నియంత్రణ సంస్థతో పంచుకో పంటి పంచుకోవట్లేదు. ఈ లోపాన్ని కూడా సరిదిద్దాలి. టమోటాలను పేస్టు, ఇతర పదార్థాల రూపంలో శీతలీకరణ గిడ్డంగులు భద్రపరచవచ్చు. టమోటాలను పేస్టు, ఇతర పదార్థాల రూపంలో శీతలీకరణ గిడ్డంగులు భద్రపరచవచ్చు. ఉల్లిపాయలను పొడి చేసి వేయించి నిల్వ చేయవచ్చు. ఆలుగడ్డను చిప్స్ రూపంలో నిల్వ నిల్వ ఉంచవచ్చు. ఆధునిక ఆహార శుద్ధి పద్ధతిలో టమోటాలు, ఆలు ఉద్దుతో ఆలు వీటితో ఆహార పదార్థాలు తయారు చేసి శీతల గిడ్డంగులు నిల్వ చేయవచ్చు. దీనిపై మరిన్ని పరిశోధనలు చేయడం ఎంతో ముఖ్యం అనమాట. అంటే ప్రతి పంట శీతల గిడ్డంగులు ఉంచుకుని అవసరమైన ప్రాసెస్ చేసుకుని చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.